Vinay fisherman YouTube ఛానల్కు స్వాగతం.
Water water
మేము ఒక చేపల చెరువుకు మోటార్ వేసినాం.
అడిగినా ముందు పోయినా
నీళ్ళు ఒడిచినాక కొన్ని నీళ్ళు ఉంటే గుప్తాను. ఇప్పుడు మాకు ఏమేమి చేపలు దొరికినాయో మీకు చూపెడతా. ఇక ముసలోడు అలా దిగిండు. ఎంత లోతు దిగబడుతుందో చూడొచ్చు మీరు. మోకాళ్ళ లోపు దిగబడుతుంది. ఇక చేపలు చూపెడుతుండు మా బాబాయ్, తీస్తాండు. ఇగో చూడండి, సీతాలు ఫిష్.
అన్న ఏమో
వీటిని మేము మా దగ్గర ఒల్లెంకలు అంటాం. వాటి అసలు పేరు సీతాలు.
పోతే కథ
టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది.
బాగా వస్తుంది కావాలి.
కేజీ అరవై నుంచి డెబ్బై రూపాయల మధ్య ఉంటుంది వీటి ధర. కూర మాత్రం సూపర్ ఉంటుంది.
మమ్మీ
మీరు చూడొచ్చు సీతాలు ఫిష్.
మమ్మీ
లొడబెట్టి లొడబెట్టి ఏం గుప్తారు? ఒకటే గుప్తారు.
ఇవి ఈ చెరువు బొందలో చేపలు దొరికినాయి మాకు, చూడొచ్చు.
నువ్వు బాగా లొడబెట్టు. మరి ఏం గుప్తారు? వాళ్ళు ఇంకా కోసం గుప్తారా? అయ్యా ఒక బొమ్మ తాకితే గుప్పొచ్చు కానీ
ఏ ఉంటారా?
బొమ్మ
ఈ పోదరా ఎక్కడ చెరుకు లెక్కరు
వీటిని ఫ్రై చేసుకుందా మంచి.
ఈ చేపలు సూపర్ ఉంటాయి. కూర కానీ ఫ్రై కానీ చేసుకుంటే చాలా బాగుంటాయి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటాయి.
బలిసింది బాగా
ఎవరికైనా ఈ సీతాలు ఫిష్ అనగా ఒల్లెంకలు కావాలంటే నన్ను సంప్రదించవచ్చు.
గదరది సంవత్సరాలు కూడా
నీళ్ళ ఏడుంటాయా?
కేజీ డెబ్బై రూపాయలు ఉంటుంది.
మన కర్ర కర్ర
మన సబ్స్క్రైబర్లకు ప్రత్యేకమైన ఆఫర్ యాభై రూపాయలకి మీకు ఇవ్వబడును.
గిడి పెట్టి గడి గడి పెడతాను అక్కడ ఎక్కడ తోలుతాను పంపుతాను
ఎవరైనా కావాలంటే కామెంట్ బాక్స్లో మీ అడ్రస్, ఫోన్ నెంబర్ పెట్టండి.
అది ఉంటే ఏర్పాటు
మిమ్మల్ని సంప్రదించి ఈ ఒల్లెంకల ఫిష్ అందించడం జరుగుతుంది.
వీడి గడిగేసేయన వాళ్ళ బుర్ర తెత్తు మళ్ళీ
దిగబడిపోయింది కదా,
ఫోన్పే కూడా అవైలబుల్లో ఉంటుంది.
నాలుగు పడ్డాయి తేపరా.
దిగబడుతుంది కదా. మళ్ళీ బండి లేకపోతే
మూలకుంటే తాకుతాయి నీకు.
అదేం కాగితే అది ఒకటి దిగబడదు అందులో అడుగులు దిగబడదు ఇక్కడ.
మూడున్నర కొంటున్నాడు ముళ్ళ కోలేకలు.
ఇవాళ దిగుతారా ఇప్పుడు?
ఎట్లా?
నువ్వు దానికే మరి దీనికి
Thanks for watching Vinay fisherman YouTube channel.
పడు ఇంకా నేను మూడు ఆయన చంపుతాను.
Thank you.